ఓం శ్రీ రామచంద్రాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం దౌర్భాగ్యాలను ధ్వంసం చేసే మహిమాన్వితమైన శ్రీరామచంద్రుని మంత్రాన్ని, ఈ మంత్రం యొక్క అర్థాన్ని, ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. రామం లక్ష్మణ పూర్వజం రఘువరం సీతాపతిం సుందరం కాకుత్సం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియం ధార్మికం రాజేంద్రం సత్యసంధం దశరథతనయం శ్యామలం శాంతమూర్తిం వందే లోకాభిరామం రఘుకులతిలకం రాఘవం రావణారిం. మరొక్కసారి విందాం. రామం లక్ష్మణపూర్వజం రఘువరం సీతాపతిం సుందరం కాకుత్సం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియం ధార్మికం రాజేంద్రం సత్యసంధం దశరథతనయం శ్యామలం శాంతమూర్తిం వందే లోకాభిరామం రఘుకులతిలకం రాఘవం రావణారిం. అనగా లక్ష్మణుని సోదరుడు, రఘువంశానికి వరం వంటివాడు, సీతాదేవి భర్త, అత్యంత సుందరమైనవాడు, కరుణాసముద్రుడు, సకల సద్గుణాలకు నిలయమైనవాడు, ప్రియమైన బ్రాహ్మణులను ధర్మాన్ని రక్షించువాడు, రాజులకు ప్రభువు, సత్యవంతుడు, దశరథపుత్రుడు, నీలివర్ణం కలిగినవాడు, శాంతస్వరూపుడు, రఘువంశానికి మకుటం వంటివాడు, రావణుని శత్రువు మరియు లోకానికే దేవుడైన శ్రీరామచంద్రునికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ఈ మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా చేపట్టిన కార్యాలలో ఆశించిన ఫలితాలు, విజయం లభించును. మానసిక ప్రశాంతత, కుటుంబ సఖ్యత చేకూరును. సకల దౌర్భాగ్యాలు తొలగి సుఖజీవనం లభించును. ఓం శ్రీ రామచంద్రాయై నమః.